ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి మొదలయ్యే సీతాఫలం సీజన్ అండి. ఒక్కసారి చూడండి ఈ వీడియో ఫుల్గా చాలా బాగుంటుంది. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఎప్పట్లాగానే సీతంపేట సంతగా అయితే వచ్చాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇది సీతాఫలం సీజన్ అండి, మొదలవుతుంది. గత వారం నుంచే సీతాఫలం కాయలను అనేది తీసుకొచ్చారు సంతకి. అయితే ఇప్పుడు కూడా తీసుకొచ్చారు. అది ఎంతకు దొరుకు అది ఒక్కొక్క కావిడికి ఒక్కొక్క కేటికి ఎంతకి అమ్ముతున్నారు, ఎంతకి కొంటున్నారు, ఎంత వస్తున్నాయి అనేది కూడా, అసలు ఆ పండు ఎలా ఉంటుంది అనేది కూడా ఫుల్గా అయితే వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. మరి ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసిండి. ఈ సంత వచ్చేసి సీతంపేట మండలం అండి. ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజనులు అడవి ఉత్పత్తులను అనేది తీసుకొస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా వీడియో చాలా బాగుంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిండి. ఒక్క సీతాఫలం అనే కాదు, మరి అడవిలో పండించే ప్రతి ఉత్పత్తిని అనేది ఇక్కడ తీసుకొస్తూ ఉంటారు. అది ఎంతకు అమ్ముతున్నారు, ఎంతకి కొంటున్నారు అనేది కూడా ఫుల్గా వీడియోలో చూసింది. మరి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఆ వీడియోని ఫుల్గా చూసేద్దాం రండి. మరియు వాళ్ళ చేతనే ఆ రేట్లు ఎంత అనేది అడగడం కూడా జరుగుతుంది కాబట్టి అక్కడ స్కిప్ చేయొద్దు. రండి, మనం అదైతే ఏంటో చూసేద్దాం. సంత వచ్చేసి చూడండి, ఇదన్నమాట ప్రారంభం ఈ విధంగా ఉంటుంది. లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది సంత. ఇది ఫస్ట్ నుంచి తీస్తున్నా మీద నుంచి. అయితే వారానికి రెండు రోజులు సంత అనేది జరుగుతుంది. సో ఆదివారం సోమవారం అండి. అయితే ఆదివారం అనేది అడవి ఉత్పత్తులను అనేది సేకరించి ఈ విధంగా సీపుర్లు అరటి ఏది ఉంటే అది తెచ్చుకునే విధంగా అమ్ముతూ ఉంటారు. అంతా రోడ్డు పైనే, మెయిన్ రోడ్డు పైనే సంత అనేది జరుగుతుంది. అదే సోమవారం అనగా ఈ విధంగా లెఫ్ట్ సైడు లోపల మెయిన్ రోడ్ లోపల అనేది సంత జరుగుతుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా సీజన్ మొదలు కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాయలు కాయలు ఒకసారి చూడండి. అన్న, ఇది ఎంతగా అడిగారు? ఇది బుట్ట ఆహా, ఎంతకైతే ఇస్తారు? ఆహా, ఏ ఊరన్నా? ఎండంగా. ఇదైతే వచ్చేసి మూడు రెండు వేలు అంటున్నారటండి. అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇది సీతాఫలం సీజన్ అండి, ఇది మొదలవుతుంది కాబట్టి ఆ రేటు కూడా ఇవ్వడం చాలా తక్కువే. చూడొచ్చు. ఏంటండి ఇది మీద అమ్మేశారా? ఎంత ఒకటి? నూట యాభైయా? బాగున్నాయి మొగ్గులు. పొట్టు గొడుగులు దొరకడం చాలా కష్టం. ఏ ఊరు తాత?
ఆహా, దూరమా? కాదు, ఇది ఎలాగే? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పుట్టుగొడుగులు అనమాట. ఇది మన ఛానల్లో వీడియో తీసాము. కొందరు కామెంట్ వచ్చేసి పుట్టుగొడుగులు కావాలనేసి అంటున్నారు. కాకపోతే చాలా దూరం ట్రాన్స్పోర్ట్ వల్ల నేనైతే పంపించలేకపోతున్నా. ఇది వచ్చేసి కట్టకైతే నూట యాభై రూపాయలు అనేసి చెప్తున్నారనమాట. అయితే ఇదైతే మేము అమ్మిన దానికంటే చాలా తక్కువ రేటు.
ఇచ్చేమ్మ మూడు వందల యాభై ఇస్తాం.
ఇదే
ఎలాగన్నా కేటు?
రూపాయలు లేకుండా డెబ్బై. అదే అదే మొత్తం పేపర్ కేసే
కాదు, ఎలాగ తీసుకున్నారు కేటు?
గేట్ అయ్యా.
ఈ రెండు ఒకటా?
ఈ రెండు కాదు, ఒకటి అది వెయ్యి రూపాయలు.
ఎంత ఒకటి? వెయ్యి రూపాయలా? పర్లేదు. ఇది ఇవ్వలేదా?
అది ఇవ్వలేదు, అది పన్నెండు వందలు చెప్పు.
మంచిదే చూడు, కాయలు చూసేవి.
ఆయిల్ నెంబర్ వన్.
సంచి ఎలాగన్నది అంటే అంచనా అంటే అంటే
అంచనా అదే మరి
ఎంతకైతే ఇస్తారా ఒకటి?
నాలుగు వందలు ఐదు వందలు.
ఏ ఊరన్నా?
మాదా పెద్దకంబ.
సీజన్ మొదలవుతుంది. ఏం తెచ్చారు?
ఏం తేలే.
రేట్ అది ఇది అవ్వాలది
నిమ్మకాయ
ఎంత?
ఎంత అంటే ఒక్కటి
ఒకటి కాదు, సంచి మొత్తం ఎంత?
సంచి మొత్తమా? మొత్తం రెండు వేలు అడుగుతుండ్రు, ఇవ్వలేదు.
రెండు వేలు అడుగుతున్నారు. నిజమా?
ఇవ్వలేదు.
అబ్బా, మంచి వ్యాపారస్తుడు రా బాబు నువ్వు. కొనలేం, వద్దులే, వెళ్ళిపోతా. Bye bye.
అల్లం బాగుంది. ఎంతగా అడిగారు?
పదిహేను వందలు.
పదిహేను వందల. బాగా సాగు, రేట్ ఎక్కువ. ఏటి ఎంతకైతే ఇస్తారు?
పదహారు వందలు, పన్నెండు వందలు.
వంద రూపాయలే తేడా. ఇచ్చండి నాకు, తీసుకొస్తాను. నిమ్మకాయలు కూడా వచ్చాయండి చూడండి. ఈ వారం అయితే ఈ సంతగా అయితే చాలా ఎక్కువగా నిమ్మకాయలు వచ్చాయి. మరి ధరలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సీజన్ అయిపోయాక కూడా చూడండి పనసకాయలు ఎంత ఎక్కువగా తెచ్చారు. సీపుర్లు కూడా తెచ్చారండి. ఇదండి ఈ వారం సంత వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇదైతే మామిడికాయలండి. ఇది మామిడి పండ్లలో లేవు, ఇంకా ఏదో పండ్లలో ఉన్నాయి. ఇది ఏదో ఒక తేడా. ఇది చూడడం నాకైతే ఫస్ట్ టైం ఇటువంటి మామిడికాయలు అనేది. చాలా బాగున్నాయండి. కానీ ఇది ఎంతో తెలియదు. కానీ సీతాఫలం సీజన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అయితే ఫ్రెండ్స్, ఇది సీతాఫలం మొదలు కాబట్టి ఎక్కువగా ధరలు అనేది ఒక్కొక్క రేటు వెయ్యి రూపాయలు, పన్నెండు రూ పన్నెండు వందలు ఆ విధంగా రేట్లు అయితే ఉంటున్నాయి ఫ్రెండ్స్. మా ఏరియాలో అయితే ఇటువంటి కేట్ల దగ్గర పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందల పైనుంచి పన్నెండు వందల వరకు అయితే లోపలనైతే ఈ విధంగా ఇటువంటి కేట్ల దగ్గర ధరలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇక్కడ కొనుక్కొని అక్కడ సిటీ దగ్గర వచ్చి అమ్ముతూ ఉంటారు కదా, మరి అక్కడ ఎంతకు అమ్ముతున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఎవరైనా సీతాఫలం కాయలు కేటు ద్వారా కొనుక్కునే వాళ్ళు ఉంటే. మరియు సిటీలో కేజీ సీతాఫలం ఎంత అనేది కూడా తప్పకుండా ఎవరైనా ఈ వీడియో ఫుల్గా చూసినట్లయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఆ వీడియోకి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.